మీరు నా స్నేహితులు అనే మాట ఇది ఎప్పుడు మొదలైందనంటే దేవుని సృష్టి ప్రారంభములోనే మొదలయ్యింది. ఆదాము ప్రక్కటెముకలో నుండి ఆ అవ్వను నిర్మించి తన ఎదుటికి తీసుకుని వెళ్ళి సాటి అయిన సహాయకురాలు అని దేవుడు పేరు పెట్టాడు. స్నేహితులు అనంటే సహకరించగలిగిన వారు, మేలు చేయగలిగిన వారు, బాగు కోరగలిగిన వారు, ఇబ్బందులంతటిలో ఎంతో త్యాగమును చేయగలిగిన బంధుత్వమే స్నేహము. అన్నింటికంటే మించున్నది స్నేహమని నేను భావిస్తూ ఉంటాను. కానీ ఈనాటు ఈనాడు వాస్తవికమైన స్నేహి స్నేహము కనబడట్లేదు. స్వార్థపూరితమైన స్నేహము భూమి మీద వరదిల్లుతూ ఉంది. స్వార్థపూరితమైన ఆలోచన విధానముతో ఒకడు స్నేహం చేస్తూ ఉన్నాడు. మనలో స్వార్థము అనేది ఎప్పుడైతే ఉంటుందో అది స్నేహము అని పేరు పెట్టడానికి వీల్లేదు.